సుపరిపాలన తొలి అడుగు భాగంగా ఈరోజు కంపతాడు పంచాయతీలోని వంశిద్దిపల్లె కొత్తపల్లెకు రావడం జరిగింది. అన్ని ఇళ్ళు తిరిగి ఉన్నాం. ఎక్కడా ఒకటి చిన్నవి గత ప్రభుత్వం చేసిన పాపాల వల్ల, జాయింట్ ఎల్పిఎమ్స్ వల్ల ఇష్యూస్ ఒక చోట రెండు చోట్ల ఉన్నా కూడా మిగిలిన అన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా ఉన్నారని చెప్పారు. ఆ జాయింట్ ఎల్పిఎం ఇష్యూస్ కూడా అతి త్వరలో చేయమని పైనుంచి కూడా ఆర్డర్ వచ్చింది కాబట్టి ఈ నెల లోపల అవి కూడా సార్ట్అవుట్ చేసేసి మిగతా పథకాలకి ఇబ్బంది లేకుండా, సంక్షేమానికి ఇబ్బంది లేకుండా చేయడం జరుగుతూ ఉంది. తెలుగుదేశం మేము అడగ అడుగు పెట్టుతున్నప్పుడే జనాలు మీ ప్రభుత్వం బాగుంది పో, మీ ప్రభుత్వం బాగుంది పో అంటే లేదు ఏముంది ఇంకా అని కనుక్కోవడానికి మేము ఆగాల్సి వస్తుంది తప్పితే కానీ మాకు అన్నీ చేరుతున్నాయని వాళ్ళే సంతోషంగా చెప్పడం జరుగుతూ ఉంది. ఈ సుపరిపాలన తొలి అడుగు చాలా మంచి వైపు పడిందని చెప్పేదానికి ఈ ఊరు గ్రామ ప్రజలు చెప్పేది కూడా ఒక నిదర్శనం. ఇంకా ముందు ముందు మిగిలిన కార్యక్రమాలు కూడా చేయండి, అది చేస్తే మీకు ఎప్పుడు తిరుగు ఉండదని మాత్రం ప్రజలు ఇంటింటికి ఈసారి ఖచ్చితంగా ఇంకొకసారి ఆ ప్రభుత్వం రాకూడదు అని కూడా కోరుకుంటున్నామని కూడా తెలియడం జరుగుతుంది.